అరే, ఏమైంది మీ ఇద్దరికీ?
నిన్న రాత్రి నుంచి నా కడుపులో నొప్పేస్తుంది. ప్రొద్దునకంతా ఆ నొప్పి ఎక్కువైపోయింది. కానీ ఇంకా నొప్పిని తట్టుకునే శక్తి లేదు. నా వల్ల అవ్వటం లేదు ఇది.
మీ ఇద్దరూ రాత్రి ఏం తిన్నారు?
నిన్న రాత్రి మాకొక చనిపోయిన మేక దొరికింది. రాత్రి మేము అదే తిన్నాము. మిగిలింది ఈరోజు ఉదయం తిన్నాము. మళ్ళీ మధ్యాహ్నం కూడా తిన్నాము.
అయ్య బాబోయ్! ముందుగానే కుళ్ళిపోయిన మేకని మీరు మూడు పూట్లా ఇంకా కుళ్ళబెట్టి తిన్నారని నాకు చెప్తున్నారా? అందుకే మీ ఇద్దరికీ స్టమక్ ఇన్ఫెక్షన్ అయ్యింది. బద్ధకం పక్కన పెట్టి పూటపూటా ఆహారం సంపాదించుకుంటే అప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
అయ్యో, ఇప్పుడు ఏం చేయాలో చెప్పవా?
మీ అడవిలో డాక్టర్ ఎవరూ లేరా?
డాక్టర్ కుందేలు కూడా ఒక నెల నుండి ఉన్న క్యారట్ని తిన్నారు. అప్పటినుండి ఆయన ఆరోగ్యం కూడా బాగోలేదు.
ఓరి దేవుడా! ఇక్కడ డాక్టరు కూడా ఇంత సోమరిపోతా? ఒక పని చేయండి, నేనొక మూలిక పేరు చెబుతాను. మీలో ఎవరైనా నల్లకొండపైకి వెళ్లి అది తీసుకురండి.